అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందర ఒక కొత్త sambarతో వచ్చేసానండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది తిరుపతి అయితే చాలా ఫేమస్. ఇది బండ్ల మీద కానీ హోటల్లో కానీ చిన్న చిన్న హోటళ్ళు చేస్తుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు టమాటాలతో టేస్ట్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. పెసరపప్పు 100 గ్రాములు అయితే తీసుకున్నాను. 1కి 2-3 సార్లు బాగా నీళ్ళతో కడుక్కోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కడిగేసి మనము కుక్కర్లో వేసుకునేద్దాము. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెసరపప్పును 1-2 సార్లు కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో 6 మీడియం సైజు టమాటాలు అయితే తీసుకున్నానండి. నేనైతే నాటు టమాటాలు తీసుకున్నాను. నాటు టమాటాలు అయితే మనకు కలర్ బాగుంటుంది, అలాగే పులుపు కూడా ఉంటుందండి. చింతపండు వేయాల్సిన అవసరం లేదు. అలాగే 2 మీడియం సైజు ఎర్రగడ్డలు అయితే సన్నగా కోసి వేసుకున్నాను. ఒక 10 నుంచి 15 తెల్లగడ్డపాయలు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి మనం ఇవన్నీ మునిగేంత వరకు నీళ్ళు అయితే పోసుకుందాము. మరి ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదండి, బయటకు వచ్చేస్తాయి. కుక్కర్ మనకు విజిల్ వచ్చినప్పుడు మనం వేసిన టమాటాలు, ఎర్రగడ్డలు, పప్పు అంతా మునిగేంత వరకు కరెక్ట్గా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్ చాలండి. పెసరపప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. మనము టమాటాలు అవన్నీ వేసాం కదా, అవన్నీ ఉడకాలి కాబట్టి. చూసారు కదా, మన పెసరపప్పు టమాటాలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఏమేద్దామంటే మనము పొడి మసాలాలు వేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒక 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే 1.5 స్పూను మనము sambar పౌడర్ అయితే వేసుకుందామండి. అది మీరు ఏ కంపెనీదైనా వేసుకోవచ్చు, లేదా మనం ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్ పౌడర్ వేసాను 1.5 స్పూను. ఇప్పుడు దీన్ని మనం పప్పు గుత్తితో బాగా మెత్తగా పామేద్దామండి. అదే రుబ్బేద్దాము. మనం ఎంత దీన్ని నైస్గా రుబ్బుతామో మనకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. చూసారు కదా, ఎక్కడ కూడా మనకు టమాటా ఎరగడ్డ లేకుండా బాగా రుబ్బేయాలి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసుకుందామండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో sambar అన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. నేనైతే ఒక పెద్ద గ్లాసు 2 గ్లాసు అయితే వేసుకున్నాను. మనకు పెసరపప్పు టమాటాలు మరిగే కొద్దీ చిక్కదనం అనేది వస్తుందండి. నేనైతే ఈ విధంగా 2 గ్లాసులు నేనైతే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే తాలింపు పెట్టేద్దాం, అదే పోపు పెట్టేద్దాము. 3 చెంచాల నూనె అయితే గిన్నెలో వేసుకున్నాను ఈ చెంచాతో. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ రెండుగా చేసి వేసానండి. ఇంతే. దీన్ని ఇప్పుడు చిటపట్లాడిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పును, టమాటాలు బాగా రుబ్బుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేద్దాము. గిన్నెలో sambarని బాగా కలుపుకుందాము. ఇంతేనండి. దీంట్లో ఇంక ఎలాంటి పొడి మసాలాలు అయితే మనకు పడవు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, నేను ఈ విధంగా కొంచెం నీళ్ళ కూడా అట్లా చేశాను. మనకు పెసరపప్పు టమాటా sambar అనేది ఎంత పొంగితే అంత టేస్ట్ వస్తుంది, చిక్కబడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఒక 5 నుంచి 7 నిమిషాలు బాగా పొంగేలాగా sambarని పెట్టేశాను. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు కరివేపాకును వేసి ఒక్క 5 నిమిషాలు మనము బాగా sambarని మరిగిద్దామండి. అంతే అండి, మన sambar అయితే చాలా టేస్టీగా చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇడ్లీలో, వేడి వేడి ఇడ్లీలో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. మనకు చిన్న చిన్న హోటల్లో బండ్ల మీద ఈ విధంగానే తయారు చేస్తుంటారు. ఎక్కువ మసాలా లేకుండా, ఎక్కువ పప్పులు లేకుండా పెసరపప్పు టమాటా sambar అయితే సూపర్గా ఉంటుంది. Thank you.